Purushottam Reddy గారు, ఇప్పుడు భూమన కర్ణాకర్ రెడ్డి హల్చల్ మనం చూస్తాం. గోశాల నుంచి గోవిందుడి వరకు మొత్తం వివాదాలు బాగా జరుగుతున్నాయి తిరుపతిలో. అసలు ఏంటి భూమన కర్ణాకర్ రెడ్డి తీసుకున్న పాయింట్లు, వీటి మీద మీరు ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ గారు, నేను తిరుపతిలో ఉన్న వ్యక్తిగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒక భక్తుల యొక్క విశ్వాసాలపైన ఆధారపడినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి సంస్థల్లో రాజకీయ కేంద్రంగా అలజడులు లేగడమే చాలా పొరపాటు. ఏదైనా సరే, ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ మీద అలిగేషన్స్ వస్తే మళ్ళీ మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. వ్యవస్థ, టెంపుల్ వ్యవస్థ నడుస్తున్నదే విశ్వాసం మీద, భక్తుల యొక్క నమ్మకాలపైన. అక్కడ చోట విపరీతమైన అలిగేషన్స్ లేదా విపరీత పోకళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళైనా ప్రతిపక్షాలను పోకూడదు అనేది నా ప్రిన్సిపల్ స్టాండ్. ఇది మొదటి అంశం. అయితే ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారిది లేదా చైర్మన్ గారిది, అధికార పార్టీది, ఇక్కడ అధికార పార్టీ స్వయంకృత అపరాధం అంటాను. ఇప్పుడు నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చారు ఆ విగ్రహానికి సంబంధించి. విగ్రహంలో మంచి చెడలు అదొక అంశం. దీనివల్ల ఏం సాధించింది అధికార పక్షం? ఆయనకి అవకాశం ఇచ్చింది. ఎప్పుడు కూడా నేను టీటీడీలో గత 20 ఏళ్ళుగా చూస్తున్నాను, ప్రతిపక్షాంతో కాలు దూవడం అనేది ఎవరు అధికారంలో వాళ్ళు నష్టపోతారు. పవన్ గారు, టీటీడీ హ్యాండ్ ఓవర్గా ఏదో ఒక లోపం జరుగుతూ ఉంటుంది, ప్రతిపక్షం ఆటాడేస్తుంది. ఇప్పుడు బస్తీ మీద సవాల్ నీ ఎంత చూస్తానంటే చూడు అంటుంది. ఏం చేస్తారు, మహా అంతా అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు, అంతే కదా. కాబట్టి ఎప్పుడు కూడా టీటీడీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష సవాల్ని స్వీకరించకూడదు, ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు. విమర్శలు వచ్చినప్పుడు తప్పు జరిగితే సరిదిద్దుకోవాలి, తప్పు లేకపోతే వివరణ ఇచ్చేసి దానికి వదిలేవాలి. ఎంత సవాల్ చేస్తే అవతల నుంచి అంతే సవాల్ వస్తుంది. ఇప్పుడు ఆయన వెళ్ళాడు, విగ్రహం కాదన్నారు, విగ్రహం ఆడుంది, ఏమైంది? ఆ విగ్రహం విష్ణు విగ్రహం అంటాడు, కాదు శనేశ్వర విగ్రహం వీళ్ళు అంటారు. విగ్రహం శనేశ్వరుడు రెండు ప్రశ్నలు, ఆయన విగ్రహం విష్ణు విగ్రహం అని ఆయన ఆధార ఆయన చెప్తాడు. నేనేమంటానంటే శనేశ్వర విగ్రహం అయినా మనం పూజించేది ఆడ పడి ఉండకూడదు కదా.
శంకుచక్రాలు ఉన్నాయంటాడు.
ఒక ఆందోళన వస్తుంది. నేను శనేశ్వరుడు విగ్రహమే కాసేపు అనుకుందాం, ఒప్పుకుందామా? శనేశ్వరుడు కావచ్చు, కానీ అది కూడా పూజనీయం. శని గ్రహాలకు వెళ్తున్నాం కదా మనం, పూజనీయ విగ్రహమే కదా. ఈ విమర్శ రాదా అంటే విష్ణువు కాదని చెప్పడం కోసం శనేశ్వరుని తీసుకురావడం, అది ఏదనేది పక్కన పెట్టేద్దాం. రెండు, అబ్బెబ్బే అది కాదండి, గూగుల్ టేక్అవుట్లో చేసినాము, అది 20 ఏళ్ళ నుంచి ఉంది అంటున్నారు. అంటే దాని ఉద్దేశం కరుణాకర్ రెడ్డి గారు కూడా చైర్మన్ ఉన్నారు కదా, మీరున్నప్పుడు కూడా ఉందని చెప్పడం. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఏంది, మీరు కూడా గతంలో 5 ఏళ్ళు ఉన్నారుగా. అంటే నేనేమంటానంటే ప్రతిపక్షం చేసే విమర్శలకు సవాల్ టు సవాల్ చేయకూడదు. ఆడ విగ్రహం ఉంది, కనపడింది, ఆడ సంబంధిత పర్యవేక్షణ అధికారి ఎవరైతే ఉంటారో ఆ ఏరియాకి టీటీడీలో వారికి ఒక నోటీస్ ఇచ్చాం, సమాధానం తీసుకుంటాం, తప్పు జరుగుంటే యాక్షన్ తీసుకుంటాం, లేకపోతే మీ మీద చర్య తీసుకుంటాం అని వదిలేస్తుంటే అయిపోయిండేది కదా.
అలా వదలకుండా అది శనేశ్వరుడి విగ్రహం, ఆ తర్వాత 20 ఏళ్ళ నుంచి ఉంది, ఇవన్నీ మల్టిపుల్గా రావడం వల్ల ప్రతిపక్షాన్ని పోయిందే ఉంది. నిన్న ఆయనకు నోటీస్ ఇచ్చారు.
అంటే పురుషోత్తమ రెడ్డి గారు, ఇప్పుడు భూమన కర్ణాకర్ రెడ్డి గారి అనుచరులు ఈ పరకామణి గతంలో స్కామ్ అది కూడా తెర మీదకి వస్తుంది కదా, దాని విషయంలో నోటీసులు అదేంటి?
అంటే పరకామణికి సంబంధించినంత వరకు ఒక ఉద్యోగస్తుడు పట్టుకుంటే కొన్ని డాలర్స్ సంథింగ్ దొరికాయి బంగారు నాణ్యాలకు సంబంధించి. ఆయనకున్నటువంటి ఆస్తులు ఒక 50 కోట్లు 150 కోట్లు అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు. దీన్ని ఆయన టీటీడీకి రాయిచ్చేసినాడు, ఎవరు ఈ పరకామణి ఉద్యోగి. దాంతో లోకాల అదాలత్లో కొట్టేశారు ఆ కేసుని. ఆయన పైన దేవాలయం నుంచి బయటకు వస్తున్నప్పుడు పట్టుకుంటే కొన్ని దొరికాయి.
అవును.
ఆ దొరికిన దాన్ని పట్టుకొని కేసు పెట్టారు. అయితే కాలక్రమేణలో 100 కోట్లు 150 కోట్ల సమ్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఆయన రాయి చేశాడు టీటీడీకి. ఆ రోజు ఏం చెప్పారు, పాప పరిహారం, నేను తప్పు చేశాను, దానికి మొత్తం నా ఆస్తులంతా రాయిచ్చేస్తానన్నాడు. 150 కోట్లు 50 కోట్లు రాయిచ్చుంటే ఇంకెంత సంపాదించేస్తుంటాడని ఈ అలిగేషన్. అంతే కదా, దీనికి ఏం ఆధారాలు ఉన్నా లేకపోయినా దాని చుట్టూ అది నడుస్తుంది. సరే సిబిఎస్సిఐడి అంటున్నారు, వాళ్ళు ఏం తేలుస్తారో చూద్దాము, జరిగిన విషయం మనకు తెలియదు, కోర్టులో అటు మధ్య ఉన్నాయి. ఇక్కడ ఒక చర్చ ఏమి నడుస్తుందంటే, కరుణాకర్ రెడ్డి గారు ఒక మధ్యలో మాట అన్నాడు, నాకు 2000 మంది మా వాళ్ళు ఉన్నారు టీటీడీలో అని ఆయన అన్నాడు. మీకు గుర్తుంటే ప్రెస్ మీట్లో, నాకు సమాచారం ఎప్పుడు వస్తూ ఉంటుంది, మీరేమీ చేయలేరు అని అన్నాడు. దీనికి చైర్మన్ గారు వాళ్ళు ఉన్నారేమో అంటే ఎందుకు ఉండరు పవన్ గారు, మీకు ఎంతమంది ఉంటారు టీటీడీలో? బోల్డ్ మంది ఉంటారు. ఎందుకంటే మీకు నాకే కదా చెప్తారు. ఇప్పుడు వాళ్ళు అంతర్గతంగా జరిగే గొడవలు మీలాంటి జర్నలిస్ట్కి మనలాంటి అనలిస్ట్ చెప్తారు, మీరన్నా టీవీలో మాట్లాడండి, టీవీలో చెప్పండి, జనరల్ కదా. మీరు కూడా మీకు రహస్యాలు ఎక్కడ తెలుస్తాయి, ప్రభుత్వంలో జరిగే రహస్యాలు. కాబట్టి ప్రతిపక్షాలు చెప్తాను, దాన్ని కూడా కంగారు పడిపోతే ఎట్లా? ఏదైనప్పటికీ అది సిబిసిఐడికి అంటున్నారు, తేలనివ్వండి. నా పాయింట్ మాత్రం రెండే, ఒకటి టీటీడీలో వివాదాలకు లాగడం మంచిది కాదు, అధికారంలో ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా బాధ్యతగా ఉంటూ తప్పులు సరిదిద్దుకోవాలి, తప్పుడు ఆరోపణలు రుజువైన తర్వాత కేసు పెట్టాలి. సవాల్ టు సవాల్ రాజకీయంగా చేసుకుంటే మాత్రం ఎప్పుడు ప్రతిపక్షం అప్పర్ హ్యాండ్ తీసుకుంటుంది. అది గతమైన వర్తమానమైన భవిష్యత్తు అయినా అనేది అధికారంలో గుర్తించుకుంటే మంచిది.